కదిరి నియోజకవర్గ వైసీపీ శ్రేణులు వైసీపీ రాష్ట్ర సీఈసీ సభ్యులు పూల శ్రీనివాస రెడ్డి గారి ఆధ్వర్యంలో వేలాది మందిగా కలిసికట్టుగా ఆర్అండ్బి బంగ్లా నుండి ప్రారంభించిన శ్రీ శ్రీ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమం నందు వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం రాష్ట్రం మొత్తం పూజా కార్యక్రమంలో భాగంగా కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఘనంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పూల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మా ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మా కోరిక దేవుళ్ల వద్ద రాజకీయం చేయడం మా సాంప్రదాయం కాదని వైసీపీ రాష్ట్ర సీఈసీ సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి తెలిపారు. చంద్రబాబు నాయుడు ఇంతవరకు ఏ గుడిలో కూడా తలనీలాలు సమర్పించిన పాపాన పోలేదని, అటువంటి ఆయన మా వైసీపీ అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసి పైశాచిక ఆనందం పొందాలని చూస్తున్నారని, ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని తెలిపారు.
కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి పన్నిన కుట్రలో భాగంగా జరగని తప్పును జరిగినట్టు చూపిస్తూ, వాడని నెయ్యిని వాడినట్టు చూపిస్తూ, కల్తీ లేని నెయ్యిని కల్తీ ఉన్నట్టు చెప్తూ చాలా అసహ్యంగా పశువుల కొవ్వు దాంట్లో కలిసింది, లడ్డూలో కలిపారు, లడ్డూను అపి అపవిత్రం చేశారని చెప్పి ప్రచారం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలో అర్థం కావటం లేదు. ఆ కార్యక్రమానికి ఆయన మీరు మా పైన వేసిన నిందకు ప్రక్షాళన చేసుకునే దానికోసమే ఈరోజు గుళ్ళేకొచ్చి దేవుడి దగ్గరికి వచ్చి మేము ఆయన దగ్గర చెప్పుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన మరుక్షణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కన్వీనర్లు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మా నాయకుడు అలాంటి వాడు కాదు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్నికలైన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత మీరు తెప్పించుకున్న నూనె అది కూడా ఈ టెండర్ ద్వారా మీరు పిలుచుకున్న టెండర్లో వచ్చిన నెయ్యి, ఆ నెయ్యిని మీరు చెక్ చేసి ఆల్రెడీ ఒక ఆరు ట్యాంకర్లు బాగుందని వాడుకోవడము, నెక్స్ట్ ట్యాంకర్లు చెక్ చేసి ఇది బాగలేదని మీరు అనుమానం వచ్చి చెక్ చేసుకుని రిపోర్ట్ కోసం ఎన్డీడీబీకి పంపించడము, అక్కడ పోయిన తర్వాత వాళ్ళు ఏదో వెజిటబుల్ ఫ్యాట్స్ ఉన్నాయని ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఒక రిపోర్ట్ ఇస్తే, ఆ రిపోర్ట్ని ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఈఓ గారు ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా చెప్పినారు, సమ్ వెజిటబుల్ ఆయిల్స్ కలిసినట్లున్నాయి అని చెప్పి చెప్పినారు. ఎస్, కలిసింటే ఆ ట్యాంకర్లు ఎవరు వాడలేదు కదా, ఆ ట్యాంకర్లు రిటర్న్ పంపించేసినారు కదా. ఈ ట్యాంకర్లని చెక్ చేయటము, నెయ్యిని చెక్ చేయటము, రిటర్న్ పంపించటం అనేది ఒక సాంప్రదాయం మొదటి నుండి వస్తున్నది. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నీ ప్రభుత్వం ఉన్నది, నీ ప్రభుత్వంలో పద్నాలుగు మార్లు ట్యాంకర్లు వెనక్కి పంపించారు. ఆ తర్వాత పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పార్టీ ఆ రోజు అడిగిన డిక్లరేషన్ ఈ రోజు ఎందుకు అడుగుతున్నారు? గత ప్రభుత్వంలో ఐదు మార్లు పట్టు వస్త్రాలు దేవునికి సమర్పించినప్పుడు గుర్తురాలేదా? కొన్ని సోకాల్ మీ హిందుత్వానికి టార్చ్ బేరర్స్ అని చెప్పుకుంటున్నట్టు నిలువు నామాలు పెరుకున్న మీరు, హిందుత్వం అని చెప్పుకుంటున్న మీరు, మీ మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెయిట్ చేసి దర్శనానికి పిలిచిపోయేటప్పుడు మరి డిక్లరేషన్ ఇచ్చినావా జగన్ రెడ్డి అని మీ నాయకుడు కానీ మీరు కానీ ఎప్పుడైనా అడిగారా?
ఆ పొద్దు అడగని డిక్లరేషన్. ఒకవేళ నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, నువ్వు ధిక్కరించినావు, వేయలేదు డిక్లరేషన్ అంటున్నావు కదా, మరి మీ నీ ప్రభుత్వంలో మేము పాదయాత్ర చేసేటప్పుడు ఆ తిరుమలకు జగన్మోహన్ రెడ్డి గారు నడిచొచ్చినప్పుడు ఏ ఒక్కరైనా డిక్లరేషన్ ఇమ్మని అడిగినారా? మాకు హిందుత్వం మీద నమ్మకం లేకపోతే, విశ్వాసం లేకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవదేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకొని ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదాలు తీసుకొని పాదయాత్రలు చేసి ఏ కార్యక్రమం చేసినా అక్కడి నుండి చేసి పట్టు వస్త్రాలు సంస్థలతో ఆయన దగ్గరుండి సమర్పించి ఆ దేవదేవుని మీద అంత విశ్వాసం ప్రకటిస్తూ ఉంటే ఎందుకు నీకు అనుమానం వస్తుంది? నేను చిన్న పెద్ద అడగలేను, కానీ నిన్న ఒక ఆయన అడుగుతూ ఉన్నాడు, నేను నలభై మార్లు గుండు కొట్టుకున్నాను, నీ మార్లు చంద్రబాబు నాయుడు తిరుమలకు వచ్చి గుండు కొట్టుకున్నావని. నాకు తెలిసి ఆయన రాజకీయాల్లోకి వచ్చామంటే ఈ బుద్ధుడు కూడా ఏ పొద్దే కానైనా అదే గుడిలో కదా ఏ గుడిలో కూడా గుండు కొట్టుకుని చూసింది పాపను పోలేదు కూడా. ముందు నీకుందా లేదా ఆ మతం మీద విశ్వాసం అనేది మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి నీచమైన రాజకీయాలు మానుకొని భావి తరాలకు రాజకీయ నాయకులు ఎలా ఉండాలనో నువ్వు నడిచి చూపించాల్సిన పరిస్థితులు ఉండిపోయి ఇలా ఉండకూడదు. రాజకీయాలు లేకొస్తే రాజకీయాలు వస్తే ఇలాంటి వ్యక్తులు కూడా రాజకీయాల్లో ఉంటారని ప్రజలు, యువత ఎవరైనా ముందుకు వచ్చే వాళ్ళు కూడా అసహించుకునే విధంగా ప్రవర్తిస్తున్న నువ్వు, ప్రత్యేకించి స్థానిక నాయకులకు చెప్తున్నా, ఇక్కడున్న నాయకులు, కదిరి నాయకులు, మా కార్యకర్తలు భయ భయభ్రాంతులు చేయాలనే ఆలోచన మీలో ఉన్నట్టుంది. మీకు నిద్రలో కూడా జరిగే పనిగా సోదరులారా గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆ కార్యకర్తలను కాపాడేందుకు నాయకులు, బలమైన నాయకత్వం ఈ కదిరిలో. ఎవరికి అన్యాయం జరిగినా ఇంటి దగ్గర మేము కాయలు ఉంటాం. ఏ నాయకులు దౌర్జన్యం చేస్తారో చేయండి. మా పార్టీలో ఉన్న నాయకులు ఎవరు కబ్జాలు చేసేవాళ్ళు కాదు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు కాదు, దండుకునే వాళ్ళు కాదు. పోరాటాలతో పుట్టిన మా పార్టీ, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధన కోసం పుట్టిన మా పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన దానికోసం కానీ ఎవరితో దోచుకోవాలో దాచుకోవాలనే విధానం కానీ, ఈ కదిరిలో కబ్జాలు చేయాలని కానీ, ఇంకొకరికి అన్యాయం చేయాలని కానీ ఎప్పుడు పా అనుకునే పాపాన పోలేదు. ఇలాంటి దౌర్జన్యాలే కానీ మేము చేయాలనుకుంటే గత ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు ఎక్కడ తట్టుకునేవాళ్ళు? అలా చేయకూడదని కదా. సామాన్యునికి కూడా సామాన్యునికి కూడా అన్ని ఫలాలు అందాలని చెప్పి ఇక్కడ తెలుగుదేశమా, వైసీపీనా, కమ్యూనిస్టా, బీజేపీనా ఇంకోటి చూడలేదు ఎక్కడ. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో చేసిన మా నాయకునికి లేదు నా పార్టీ వాళ్ళే బతకాలా, నా కార్యకర్తలే బతకాలా, ఎదుటి కార్యకర్తలు మనుషులు కాదు, వాళ్ళని తొక్కేయాలా, అంచేయాలా, దౌర్జన్యం చేయాలా, వాళ్ళ కార్లు పలగొట్టాలా, వాళ్ళ ఇల్లు పలగొట్టాలా, వాళ్ళ భూములు లాక్కోవాలనే దౌర్జన్యానికి దిగుతున్నారే వంద రోజుల పాలనలో. ఈ దౌర్జన్యాలకు మీ తాటాకు సప్పలకు భయపడేవాడు ఎవడు ఇక్కడ లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మేము అందరం అండగా ఉంటాం. మేము కార్యకర్తలారా మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఐదేళ్ళు పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఐదేళ్ళు మీరు మాకు తెలుసు, డజనో రెండు డజన్లు మా మీద కేసులు పెడతారు.